వీరు ఉమామహేశ్వరరావు గారు, కడప జిల్లా. చెప్పండి.
బట్ గురువుగారు చెప్పినట్టు నేను ఆ గోమతి చక్రాన్ని వేసుకున్నాను. వేసుకున్న త్రీ ఫోర్ డేస్ కల్లా నాకు జాబ్ వచ్చింది, డిప్యూటీ మేనేజర్.
ఆ!
చాలా సంతోషంగా ఉంది నాకు.
ఏ మీరు అంతకుముందు నుంచి ట్రై చేసినవన్నీ కూడా అంత ఏమి సక్సెస్ లేదా?
సక్సెస్ అవ్వలేదు.
త్రీ డేస్లోనే మీకు డిఫరెన్స్ వచ్చింది. వీరు వీరి ఫ్యామిలీ మెంబర్స్తో అందరితో కలిసి వచ్చారు ఇప్పుడు. అమ్మ మీ పేరమ్మా?
సుప్రజ.
అమ్మ మీరు చెప్పండి, మీ అనుభవం ఏంటి?
నాకు చాలా అమౌంట్‌తో చాలా ప్రాబ్లమ్‌గా ఉన్నింది.
అమ్మ.
నేను ఈ మ యూట్యూబ్‌లో చూసి వచ్చిన నాకు నాలుగు, ఐదు డేస్‌కి అమౌంట్ టెన్ లాక్స్ అమౌంట్ వచ్చింది రావాల్సింది.
అమ్మ.
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి నేను అదృష్టరత్నం తీసుకోవడానికి వచ్చాను స్వామి.
అమ్మ. సార్ యాక్చువల్గా రాజశేఖర్ గారు దుబాయ్ రి కువైట్ రిటర్నా?
Right right.
Kuwait return. వారు మంచి వ్యాపారం వ్యవహారము చేద్దామని మంచి ఉద్దేశంతో ఉన్నారు. దానికి ఎట్లా ఉండాలి, పేరు ఎట్లా పెట్టాలి, ఏం చేయాలి అనేది దాని గురించి సలహా కోసం వచ్చారు. అయ్యా చెప్పండి మీ గురించి. మీరు ఎప్పుడు వచ్చారు ఇండియాకి?
వన్ ఇయర్ అయిపోయింది.
వన్ ఇయర్ అయిందా? ఓకే. ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అదే బిజినెస్ ఏదన్నా మీ గురూజీని అడుగుదామని.
అదృష్టరత్నం పెట్టుకున్నాక తొమ్మిది రోజుల కల్లా మీ అంతటికి మీకే తెలిసిపోతుంది ఏ బిజినెస్ చేయాలి, ఎట్లా చేయాలి, మంచి ఏంటి, చెడు ఏంటి, లాభం ఏంటి, నష్టం ఏంటి. ఎవరు మనిషి మొహం చూసిన తర్వాత అదృష్టరత్నం పెట్టుకున్నాక తొమ్మిది రోజుల తర్వాత మీరు ఎవరి ముఖం చూసినా కూడా వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ, లాభమా నష్టమా, చెయ్యాలా చేయకూడదా, మీ అంతటికి మీకే తెలిసిపోద్ది అనమాట. అదృష్టరత్నం పెట్టుకున్న వాళ్ళు వేల కోట్లు సంపాదించడానికి అదే కారణం. వాళ్ళు పొరపాటును కూడా చెడ్డ పని చేయలేరు, నష్టపోరు, ఇబ్బంది ఉండదు, టెన్షన్ ఉండదు, ఎప్పుడూ లాభాల్లోనే ఉంటారు. దానికి ఎట్లా చేయాలి ఏంటనేది మీకు వివరంగా ఇస్తాను, దాని ప్రకారం చేద్దురు. కానీ
Okay sir.
స్వామి వీ వీరిద్దరి తండ్రి గారు సోమశేఖర్ గారు వ్యవసాయం చేస్తుంటారు. అయ్యా దగ్గర రండి మీరు, ఇంకా నుంచోండి రండి, మీరు మాట్లాడేది వినపడాలి, దగ్గరికి రండి.
ఇంకా కొంచెం దగ్గరికి రా నాన్న.
అయ్యా మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఇప్పుడు?
అన్నమయ్య జిల్లా నుంచి క- కడప సరస్వపల్లి
సరే.
అంతకుముందు కడప, ఇప్పుడు అన్నమయ్య జిల్లా.
అన్నమయ్య జిల్లా గురూజీ.
అయ్యా ఏం చేస్తుంటారు?
వ్యవసాయం గురూజీ.
అయ్యా ఏం ఇప్పుడు దేనికోసం వచ్చారు నా దగ్గరికి ఇప్పుడు?
మా కొడుకు <laughs> జాబ్ వస్తుంది, అందుకోసమని వచ్చాను.
సంతోషం చెప్పడానికి వచ్చారు.
సంతోషంగా.
అయ్యా అన్ని రకాలుగా బాగుంటుంది రాబోయే కాలంలో. జాబు జాబే కానీ ఇప్పుడు జాబ్ చేయండి కానీ తర్వాత మాత్రం మంచి వ్యాపారంలో దింపండి. వాళ్ళే ఒక వంద మందికి వెయ్యి మందికి అన్నం పెట్టే విధంగా మంచి ఎంప్లాయీస్ ఉన్నారనుకోండి, వాళ్ళు బాగుపడతారు వీళ్ళ పేరు మీద. అందులో మీ జిల్లాలో కొద్దిగా ఎంప్లాయ్మెంట్ తక్కువ కదా, మీరు వంద మందికి వెయ్యి మందికి ఎవరన్నా భోజనం పెట్టే విధంగా ఉద్యోగం ఇచ్చారనుకోండి, మీ పేరు ఇప్పటికి నిలబడిపోద్ది, మీరు మంచి ఆస్తులు సంపాదించుకోవచ్చు.
అవును గురూజీ. అందుకోసమని గురూజీ ఆధారపడి.
అంతా అంతా మంచి జరుగుతుంది. ఇక నుంచి దానికి ఏం చేయాలి, ఎట్లా చేయాలి, మంత్రము తంత్రము పెట్టుకోవాల్సిన అదృష్టరత్నము అదే వీళ్ళిద్దరికీ ఇప్పుడు పెట్టుకుంటున్నారు కదా, లక్ష పదహారు వేలు రెండు ratnalu రాసిచ్చాను ఇద్దరికి, వారికి కూడా రాసేకున్నారు. అదే అది ఎట్లా చేయాలి ఏంటి దాని గురించి ఆలోచన అన్నీ కూడా చెప్తాను, దాని ప్రకారం చేసుకోండి. శుభం భూయాత్.